నమస్తే, welcome to EV9 national news. హైదరాబాద్లోని GHMC ప్రధాన కార్యాలయంలో జరిగిన GHMC కౌన్సిల్ మీటింగ్ లో పాల్గొన్న పటాన్చెరువు డివిజన్ కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ పటాన్చెరువు డివిజన్ పరిధిలోని స్థానిక సమస్యలను మేయర్ కి వివరించిన కార్పొరేటర్. హైదరాబాద్లోని GHMC ప్రధాన కార్యాలయంలో ఈ రోజు జరిగిన GHMC కౌన్సిల్ మీటింగ్ లో 113వ division Patancheru BRS party corporator Mettu Kumar Yadav పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కౌన్సిల్ మీటింగ్ లో 113వ డివిజన్ పటాన్చెరువు పరిధిలోని స్థానిక కాలనీలో ఉన్న పలు సమస్యలను మేయర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. పటాన్చెరువు డివిజన్ ఇంతకు మునుపు చిన్నగా ఉండేదని, కానీ ఇప్పుడు పదుల సంఖ్యలో నూతన కాలనీలు వెలిశాయని, కొత్తగా వెలిసిన కాలనీలు, అపార్ట్మెంట్లు, నూతన వెంచర్లతో కలిసి నేడు పటాన్చెరువు డివిజన్ బహుగా విస్తరించిందని తెలిపారు. అయితే పెరిగిన కాలనీల జనాభాకు సరిపడా GHMC పారిశుద్ధ్య సిబ్బంది లేరని, దానివల్ల కాలనీలలో చెత్త తొలగింపు, మురికి కాలువలు, పూడిక తీతలు ఇలాంటి పారిశుద్ధ్య పనులు సరిగా జరగడం లేదని కార్పొరేటర్ మేయర్ కి తెలియజేశారు. ఈ సమస్యను అధిగమించడానికి సిబ్బంది కొరతను తీర్చాలని, నూతన సిబ్బందిని నియమించాలని మేయర్ని కోరడం జరిగింది. ఇంతకు మునుపు కాలనీలోని రోడ్లలో స్వీపింగ్ మిషన్లు తిరుగుతూ రోడ్లు ఊడ్చేవని, కానీ ఇప్పుడు మిషన్లు బంద్ అవ్వడం జరిగిందని, మన హైదరాబాద్ GHMC అతిపెద్ద అభివృద్ధి చెందిన ప్రాంతమని, ట్యాక్స్ల రూపంలో భారీ మొత్తంలో ప్రభుత్వానికి ఆదాయం అందుతున్నప్పటికీ డివిజన్ల అభివృద్ధి కొరకు కనీస మౌలిక సదుపాయాలు కొరతను తీర్చేందుకు ఎందుకని ఆ సొమ్మును వినియోగించడం లేదని కార్పొరేటర్ మెట్టుకుమార్ మేయర్ని ప్రశ్నించారు.
నిలబడి అక్కడ చెత్త తీపిచ్చే దాఖలాలు ఉన్నాయి. మీరు మేము ఫోటోలు పెట్టమంటే మీ దృష్టికి తీసుకొస్తాం. రోడ్ల మీద నిలబడి ఇది ఎందుకు ఊడవరు, ఊడండ్రా బాబు, మాకు ఇబ్బంది అవుతుంది, ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, మేము వాళ్ళకి సమాధానం చెప్పుకునే స్థితిలో ఉన్నాం కాబట్టి మీరు చెయ్యండి అని అడుగుతున్నాం. చెయ్యట్లేదు. సిబ్బందినన్నా పెంచండి, లేకపోతే సిబ్బంది లేకపోతే మిషనరీనన్నా ఇవ్వండి అమ్మా. కాలంలో సభ సజావుగా జరగడానికి మా వంతు శక్తి సహకారం మేము ఇచ్చినామమ్మా. మేము ఎక్కడ కూడా అల్లా
Thank you. క్వశ్చన్స్ అన్నిటి లోపల కూడా నేను అందరికీ ఇస్తున్నాను.
అమ్మా
శానిటేషన్ లో 10 క్వశ్చన్లు వస్తే సెలెక్ట్ చేసినవి ఉన్నాయి.
అమ్మా
అంటే మీరు అందరు 150 క్వశ్చన్స్ ఇస్తే నేను 150 questions I cannot put it in the agenda, right?
అమ్మ, నేను చెప్పే మాటలు కూడా వినండి అమ్మా ఒకసారి. పటాన్చెరు ప్రాంతము చాలా పెద్దది, విస్తీర్ణము పెద్దగా ఉంది కాబట్టి చాలా ఇబ్బందికరంగా అవుతుంది. నిజంగా ఇక్కడ సభ్యులు చెప్పింది నిజంగా శానిటేషన్ మీద చెప్పింది అందరికి కూడా ఇబ్బందికరంగానే ఉంది. ఒక్కరికి కాదు, ఒక్కరి సమస్య కాదు ఇది. 150 మంది కార్పొరేటర్ల యొక్క సమస్య శానిటేషన్ సమస్య. వచ్చే వర్కర్లు ఒక 100% వర్కర్లు ఉంటే, ఒక 100 మంది ఉంటే 50 మంది విధుల్లోకి వస్తున్నారు. 50 మంది ఎందుకు వస్తలేరు అని అడిగితే ఏమంటున్నారు అంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటలేదు, లేకపోతే ఆల్రెడీ లీవులు పెట్టుకున్నారు, ఏదేదో కారణాల వల్ల లీవులు పెట్టుకున్నారు, రాలేకపోతున్నారు అని చెప్పడం జరుగుతుందమ్మా. ఆ 50 మంది కూడా